నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ మధు శర్మ గారు. నమస్కారం సార్.
నమస్కారం
సార్, ఎన్ కన్వెన్షన్ మీద చాలా వార్తలు వస్తూ ఉన్నాయన్నమాట. అందులో భాగంగా నాగార్జున గారు ఒక ట్వీట్ పెట్టారు. ఎన్ కన్వెన్షన్కి సంబంధించి వస్తున్న వార్తల్లో వాస్తవాల కంటే కూడా ఊహాగానాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. కన్వెన్షన్ నిర్మించబడిన భూమి పట్టా డాక్యుమెంటెడ్ భూమి అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం? అండ్ అది కాకుండా ఈ లేక్స్ ఉన్న చోట కూడా ఒక్క కొంచెం విస్తీర్ణ వరకు కట్టకూడదు అనేది మామూలుగా ఎవరికైనా తెలిసిన విషయమే. అయితే ఇది నిజంగానే అక్రమంగా కట్టారా, లేకపోతే ఎంతవరకు కట్టొచ్చు, దీని గురించి పూర్తి డీటెయిల్స్ చెప్పండి సార్.
ఇప్పుడు నాగార్జున గారి స్థలమే కనుక అది అయ్యుండి, ఆ డిస్ప్యూటెడ్ ల్యాండ్ అయి ఉంటే కనుక అది ఆల్రెడీ కోర్టులో ఉంది. వాడు ఆల్రెడీ దానిపైన పిటిషన్ కోర్టులో వాళ్ళు పోరాడుతున్నారు, అది కోర్టులో తేలుస్తారు. ఎట్లయినా hundred percent court will give the judgement. అది నాగార్జున గారి స్థలమా లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిందా, ఎవరికి సంబంధించిందా అనేది త్వరలోనే వాళ్ళు కోర్టులో డిసైడ్ చేశాక తెలుస్తుంది. ఇప్పుడు అక్కడి నుంచే ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఇప్పుడు పడగొట్టారో, అక్రమంగా కూల్చారో, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అంటున్నారో, ఇప్పుడు దీనికి వే బ్యాకే ఎప్పుడో మేము వాళ్ళకి చెప్పేసి ఉన్నాము అని చెప్పేసి కూడా హెచ్ఎండిఏ వాళ్ళు వీళ్ళంతా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు hydraa ఏదైతే ఫామ్ అయిందో వాళ్ళు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కూల్చడానికి they are authorized to do that, వాళ్ళకి ఆ పవర్ ఉంది, మేము చేస్తున్నామని చెప్పేసి కూడా వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ సెంటర్ స్పెసిఫిక్గా తీసుకుంటే ఇప్పుడు వాళ్ళు ఉన్న రెగ్యులేషన్స్ ప్రకారం ఫాలో అయ్యారా లేదా అంతవరకు మాత్రమే వెరిఫై చేసుకొని వీళ్ళు డెమాలిష్ చేయడానికి ఉంటుంది. ఇన్ కేస్ నిజంగానే కోర్టు స్టే కనుక నిజంగానే అప్లికేబుల్ అయ్యి కోర్టు స్టే కనుక ఉండి ఉండి ఉంటే ఎగ్జిస్టింగ్లో ఎట్టి పరిస్థితుల్లో hydraa దాన్ని కూల్చడానికి ధైర్య సాహసాలు చేసి ఉండేది కాదు. ఏ గవర్నమెంట్ ఆఫీసర్ కానీ ఏ గవర్నమెంట్ ఏజెన్సీ కానీ కోర్టు స్టే ఉన్నప్పుడు ఖచ్చితంగా కూల్చే ధైర్య సాహసాలు చెయ్యరు. అంటే ఇప్పుడు స్టే అనేది ఎలా ఇస్తారంటే సర్టెన్ పీరియడ్ వరకు ఇస్తారు. ఇన్ కేస్ ఆ సర్టెన్ పీరియడ్ అయిపోయింది అనుకోండి, ఆబ్వియస్లీ దాని ఎక్స్టెన్షన్ జరగకపోతే ఖచ్చితంగా వీళ్ళు కూల్చడానికి వెళ్ళడానికి వీళ్ళకి అధికారాలు ఉంటాయి. సో అలా ఏమన్నా జరిగి ఉండాలి. దీని తర్వాత కూల్చిన తర్వాత మళ్ళీ హైకోర్టు ఏదో స్టే ఇచ్చింది, గౌరవ హైకోర్టు వారు స్టే ఇచ్చారన్నారు. ఇప్పుడు దాన్ని బట్టి వీళ్ళు ఫాలో అవుతారు. ఇప్పుడు ఈ ఎఫ్టీఎల్ జోన్లో అయినా బఫర్ జోన్లో అయినా ఇప్పుడు లిమిటేషన్స్ అంటే కన్స్ట్రక్షన్కి లిమిటేషన్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంత దూరం అంటే ఇప్పుడు మీకు రివర్ అనుకోండి ఒక హండ్రెడ్ మీటర్స్ దూరం ఉండాలి కన్స్ట్రక్షన్ జరగాలంటే. లేదు ఇప్పుడు ఎఫ్టీఎల్ ఇప్పుడు ఇలా లేక్స్ ఇలాంటివి ఉన్నాయి, ఫుల్ ట్యాంక్ లెవెల్స్ చూసుకున్న తర్వాత ఈ లేక్స్ వీటన్నిటికి ఏంటంటే టెన్ హెక్టార్స్ అబోవ్ ఉన్న వాటికి ఏం చేస్తారంటే ఖచ్చితంగా థర్టీ మీటర్స్ దూరంలో ఉండాలి. టెన్ హెక్టార్స్ లోపు ఉంటే కనుక నైన్ మీటర్స్, ఇలా వీటికి కొన్ని రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఈ రెగ్యులేషన్స్ని పూర్తి స్థాయిలో ఫాలో అయిన తర్వాతే కన్స్ట్రక్షన్ జరగాలి. యాక్చువల్గా చెప్పాలి అంటే దీనికి చాలామందికి ఏంటంటే ఇప్పుడు నిజంగా దాన్ని కాస్ట్ డెమాలిషన్ అప్పుడు చాలా అంటే ఎంతో ఖర్చు పెట్టి కట్టుకుంటారు పాపం. డెమాలిష్ చేయడానికి మీకు పర్మిషన్ లేదని మొత్తం కట్టుకున్నాక వస్తారు. అప్పటిదాకా ఏం చేస్తారు? అధికార యంత్రాంగం నిద్రపోతారా?
ఇప్పుడు ఏదైతే బఫర్ జోన్ ఉందో, ఎఫ్టీఎల్ ఉందో, ఇప్పుడు డైలీ వీళ్ళు వేస్తే అదే జోన్లో తిరిగే అధికారులు కదా, ఎందుకని తెలియట్లేదు?
సార్ ఇది ఎప్పుడో టూ థౌజండ్
అంటే ఎన్విరాన్మెంటల్ మీద కూడా ఇప్పుడు అది ఎన్విరాన్మెంట్కి ఎన్విరాన్మెంట్కి ఇబ్బందే, లేక్లో ఉన్న ఆ చుట్టుపక్కల వాతావరణానికి ఇబ్బందే, కన్స్ట్రక్షన్ అనేది జరగకూడదు అనేది, చెరువులు పాడవకుండా ఉండడం కోసం అనేది ఉంది. ఇప్పుడు మనకి హెచ్ఎండిఏ పరిధిలో చూసుకుంటే దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల చెరువులు ఉన్నాయి. రెండు వేల ఐదు వందల యాభై ఒకటి యాభై మూడు అరౌండ్ ఆ ఫిగర్ ఉంది చెరువులన్నీ. ఇప్పుడు ఇన్ని చెరువుల్ని నిజంగానే కాపాడాలి కదా, కాపాడితేనే కదా ground level water levels increase అయ్యేది, మంచిగా ఉండేది. కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఏం చేస్తున్నారు అధికారులు?
ఈ లేక్స్ కంటూ స్పెషల్ ఆఫీసర్స్ ఉంటారు కదా సార్?
ఖచ్చితంగా వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిలోనే జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండిఏలో కానీ వీళ్ళ ఆఫీసర్స్ అందరూ అప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ తప్పుపడడానికి ఏం లేదు. మీరు ఏ పేపర్ తీసుకెళ్ళినా సబ్ రిజిస్టర్ రిజిస్టర్ చేస్తారు, ఆయన ఆయన అధికారుల ప్రకారం ఆయన రిజిస్టర్ చేస్తారు. దాని తర్వాత వాటికి ఇప్పుడు వాటర్ సప్లై ఇవ్వాల్సింది అధికారులే, ఎలక్ట్రిసిటీ లైన్స్ లైన్స్ వేయాల్సింది అధికారులే, రోడ్లు వేసేది వీళ్ళే. అంటే ఇవన్నీ ముందుగా చేస్తారు. తర్వాత వాళ్ళు కట్టించుకోవాల్సిన ట్యాక్సెస్ అన్నీ కట్టించుకుంటారు. ఆ తర్వాత ఎప్పుడో ఎవరో ఏదో వచ్చేదో అన్నారని చెప్పి అప్పుడు నిద్ర లేచి అప్పుడు డెమాలిషన్కి వెళ్తారు. ఇంకొకటి కూడా ఏంటంటే పూర్తిగా ఎక్కడైనా లేకున్నప్పుడు ఇంతవరకు ఇది బఫర్ జోను, ఇంతవరకు ఇక్కడ ఎఫ్టీఎల్ ఏరియా, ఇంత దూరంలో ఉండాలి అని చెప్పేటువంటి ఒక సైన్ బోర్డు కానీ ఒక బోర్డు కానీ ఒక ఎడ్యుకేషన్ పర్పస్ కోసం పబ్లిక్కి ఎక్కడ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇంత ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ ఎక్కడ నియర్ బై పెట్టరు. అంటే మీరు ట్యాక్సులు తీసుకోవడమే కాదు ప్రజల నుంచి, కనీసం మీరు ఒక బోర్డు పెట్టుంటే కనుక ఇది ఇంత దూరం ఇక్కడ కన్స్ట్రక్షన్ జరగకూడదు ఈ పరిధిలో, ఇది ఇప్పుడు మా హెచ్ఎండిఏ పరిధిలో ఉంది, ఎఫ్టీఎల్ లెవెల్ ఎంత ఉంది దీనికి, సో ఇది చెరువు, దీన్ని మేము డిక్లేర్ చేసాం, ఇది ఇన్ని ఎకరాల్లో విస్తీర్ణమై ఉంది, ఎన్ని చెరువుల గురించి ఇన్ఫర్మేషన్ ఉన్న బోర్డ్స్ ఉన్నాయి. ఇవాళ చేస్తుంది మంచి పని, నేను కాదనట్లు, అక్రమంగా కట్టారు, కూలుస్తున్నారు, కరెక్టే. మరి దీంతో పాటు సైమల్టేనియస్గా ఇన్ ఫ్యూచర్ కూడా జరగకుండా ఉండాలంటే ఆ చెరువు పరిధిలో పరిధిలో ఇంత పరిధిలో కన్స్ట్రక్షన్ జరగకూడదు అనేటువంటి బోర్డు ఎక్కడైనా ఉందా? చట్టాలు చేశాము ప్రజలకు అవగాహన కావాలి అంటాం కాదు, చట్టాల మీద ఎడ్యుకేషన్ కూడా కల్పించాలి. ఇది వాస్తవం.
ట్రూ,
ఇప్పుడు వీళ్ళు చట్టం చేయడం తప్పు కాదు, చట్టం చేసినంత మాత్రాన ప్రతి ఒక్క సామాన్యుడికి, లేమెన్కి, ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం లేదు. ఎవరికి తెలుస్తుంది? లాయర్లకి లేదా ఆ డిస్ప్యూట్లో ఉన్న వాళ్ళకి, కోర్ట్స్కి తెలుస్తుంది చట్టం అనేది.
అవును
సామాన్యుడికి తెలియాలంటే బేసిక్ లెవెల్ ఎడ్యుకేషన్ పెంచాలా వద్దా? ఎన్ని చెరువుల దగ్గర మీరు ఇలాంటి ఇన్ఫర్మేషన్ పెట్టారు? మనస్సాక్షిగా ఇవాళ హెచ్ఎండి అని అడిగితే గత తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి ఎన్ని చెరువులకి పెట్టారు ఇలాంటిది? ఈ ఏరియాలో కన్స్ట్రక్షన్ జరగకూడదని ఎక్కడైనా నోటిఫై చే నోటిఫై నోటిఫికేషన్ ఇస్తారు. ఒక బోర్డు పెడితే తప్పేంటి? ఇన్ఫర్మేషన్ బోర్డు నష్టం ఏముంది? ఎంత ఖర్చు అవుతుంది హెచ్ఎండిఏకి కలెక్ట్ చేసుకునే ట్యాక్సెస్ మీద? ఇవాళ పాపం కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్న మధ్యతరగతి వాళ్ళు అప్పులు తెచ్చుకొని ఈఎంఐలు తెచ్చుకొని కట్టుకునే వాళ్ళు ఉన్నారు.
సార్.
వాళ్ళ పరిస్థితి అన్యాయమే కదా ఇవాళ.
అంటే ఇప్పుడు మీరు చెప్పే మధ్యతరగతి వాళ్ళు అప్పులు తెచ్చుకొని కట్టుకునే వాళ్ళు అంటే వాళ్ళకి ల్యాక్ ఆఫ్ ఏమంటారు నాలెడ్జ్ లేక వాళ్ళు చేసి ఉండొచ్చు. కానీ బీయింగ్ అ బిగ్ సెలబ్రిటీ ఆయనకి ఈ మాత్రం తెలీదా? Because already Amala గారు కూడా చాలా సోషల్ యాక్టివిటీస్లో పాల్గొంటూ ఉంటారు. సో ఏది తప్పు ఏది కరెక్ట్ అనేది వాళ్ళకి తెలియకుండా ఉంటుంది. అంత లేక్ పక్కనే కట్టడం అనేది
ఖచ్చితంగా ఎందుకు హైడ్ చేశారు ఇన్ని రోజులు? ఒకవేళ ఉండి ఉండి కన్స్ట్రక్షన్ ఇవాళ జరిగింతే, నిజంగా నేను ఇవాళ చెప్తున్నాను, ఏ గవర్నమెంట్ అఫీషియల్ ఒక బిల్డింగ్ కూలగొట్టడానికి వెళ్ళారు అంటే అది ఇల్లీగల్గా లేకపోతే ఎవరు ఖచ్చితంగా ఆ ధైర్య సాహసాలు చేయరు.
చేరు.
గవర్నమెంట్ అసలు ఎప్పుడు ధైర్యం చేయడానికి కూడా కొంచెం కూడా ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు ధైర్యం చేయడానికి కూడా సాహసించరు. ముట్టుకోవడానికి ఇటుక కూడా కదపలేరు వాళ్ళు, వాళ్ళ వల్ల కాదు. నిజంగా ఒక వెంట్రుక మందు ఇటుక కాదు కదా, అక్కడ నుంచి గుప్పెడి మట్టి కూడా వాళ్ళు తీసుకొని రాలేరు, వాళ్ళకి అధికారాలు లేవు. మీది హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రైవేట్ ప్రాపర్టీలోకి వచ్చి వాళ్ళు ఇష్టానుసారం చేయడానికి వాళ్ళకి అధికారాలు లేవు.
రైట్.
ఆ స్టే పీరియడ్ కూడా కొంతకాలమే ఉండుంటుంది. ఈ స్టే పీరియడ్ అయిపోయాక వీళ్ళు ధైర్యం చేస్తుంటారు. ఇదంతా కన్స్ట్రక్షన్ అయ్యి ఇంత జరుగుతున్నప్పుడు ఈ ఏదైతే పదేళ్ళు ఉందో పదేళ్ళు ఏం చేశారు? ఎక్కడ నిద్రపోయారు అధికారులు? ఎవరు ఎవరికి ఊడిగం చేశారు?
అంటే గత ప్రభుత్వాలు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు.
తెలిసి ఉండాలి కదా. గత ప్రభుత్వమా ఇదా అనేది పక్కన పెడితే అధికార యంత్రాంగం ఏం చేసింది? ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గారు? ఒత్తిళ్లకు తలొగ్గినట్టే కదా మరి. ఇప్పుడు ఇవాళ కూల్చడానికి ధైర్య సాహసం చేశారంటే ఇల్లీగల్ కాబట్టి అంత ముందుకు రాగలిగారా?
డెఫినెట్లీ.
లేదా లీగలైజ్ అయ్యి స్టే ఇచ్చిన దాని మీద మీరు ముందుకెళ్ళారా? లీగలైజ్ అయ్యి కనుక అది లీగల్ అయ్యి ఉండి స్టే ఇచ్చిన దాని మీద ముందుకెళ్తే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ఉద్యోగాలు పోతాయి. దాన్ని ఎవరైతే కూలగొట్టారో ఖచ్చితంగా వాళ్ళందరూ ఉద్యోగాలన్నీ పోతాయి. కాంపన్సేషన్ వాళ్ళు భరిస్తారా, గవర్నమెంట్ భరిస్తుందా? గవర్నమెంట్ ఖచ్చితంగా ఇప్పుడు కాంపన్సేషన్ భరించి ఆయనకి ఇవ్వాల్సి వస్తుంది. అంటే అధికారులు, రెవెన్యూ అధికారులు కానీ, హెచ్ఎండిఏ అధికారులు కానీ, hydraa అధికారులు కానీ ఏమీ వెరిఫై చేసుకోకుండానే ఆ స్థలం పైకి వెళ్ళారా?
ఓకే,
ఖచ్చితంగా రికార్డ్స్ అన్ని వెరిఫై చేసుకుని ఉండాలి. బేసిక్ క్వశ్చన్స్ అమ్మా, ఇవేమి పెద్ద లాజిక్ ఉన్న క్వశ్చన్స్ ఏం కాదు, బేసిక్ క్వశ్చన్స్.
చేసుకొని అవును అవును
ఇల్లీగాలిటీ లేకుండా ఒక ప్రభుత్వాధికారి వచ్చి మీది ఒక ఇటుక కూడా కదిపినా they are liable. అలాంటిది అంత పెద్ద కన్స్ట్రక్షన్ కూలగొట్టే సాహసం చేశారు అంటే ఏమి ఉంది ఏమి లేదనే వాస్తవాలు నిజంగా నీకు తెలియాలి కదా. ఆ ధైర్యం అయితే చేయరు ఖచ్చితంగా, ఏ అధికారి చేయడు అసలు.
రైట్.
లే చేస్తే కనుక వాళ్ళు life long they are liable అండి. వాళ్ళ ఆస్తులమే వాళ్ళు కట్టలేరు కదా దీనికి, వాళ్ళు జీవితాంతం సంపాదించిన జీతం కూడా తెచ్చి కట్టలేరు కదా, ఆయన నష్టపరిహారం చేయలేరు కదా.
అవును అవును
గవర్నమెంటే చేయలేదు, అధికారులు చేయలేరు, ఎవరు చేస్తారు అప్పుడు? అంటే ఇన్నాళ్ళు నిజంగానే అధికార యంత్రాంగం ఈ ఒక్క కేసు అనే కాదమ్మా, చాలా చెరువుల చోట కడుతున్న వాటికి ఎందుకు నిద్రపోతున్నారు? ఇవాళ నిన్న మొన్న పొద్దున ఒక న్యూస్లో చూసాను, ఇంకో యూనివర్సిటీ గురించి కూడా ఇలానే ఉందని, చెరువుని సగంలో ఆక్యుపై చేసి కట్టారని చెప్పి నేను మళ్ళీ పొద్దున్న చూశాను.
హైదరాబాద్లో ఎక్కడ చూసినా కానీ మనము ఎలా అయితే ఒక కరోనా టైంలో మనం అందరం ఇంట్లో ఉన్నామో, వర్షం పడుతుంది అన్నా కానీ రీసెంట్ డేస్లో అమ్మో షేక్పేట్ సైడ్ వెళ్ళలేము, అన్నీ ఆ ఆఫీస్లో అటే ఉన్నాయి. సో వాటర్ ఎక్కడ చూసినా వాటర్, ఎక్కడ చూసినా కానీ డ్రైనేజ్ ఓపెన్ అయిపోయి ప్రవాహం లాగా పొంగిపోవడం, లేక్స్ అన్నీ నిండిపోవడం, ఆ నీళ్ళన్నీ రోడ్ల మీదకి రావడం, అసలు ఎంత ఇబ్బంది పడుతున్నాం.
అవును అవును
ఇటు ఉప్పల్ కానీ బడంగ్పేట్ కానీ లేకపోతే ఎటు చూసినా కానీ ఇలానే అవుతుంది.
అవును.
సో ముందు ముందు కూడా గవర్నమెంట్ వీటికి ఇదొక్కటే ఒకటి ఏదో సడన్గా వచ్చేసి ఎన్కన్వెన్షన్ కూలగొట్టేశారు అని చెప్పి ఒక స్టెప్ తీసుకున్నారు, కానీ ఫర్దర్గా ఇంకా ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా సార్?
ఇప్పుడు మనము బెంగళూరు పరిస్థితి చూసాం. ఇప్పుడు బెంగళూరులో ఎలా వాటర్ అంతా స్టాగ్నెంట్ అయిపోయి ఎలా ఇళ్లలోకి వచ్చేసే చెరువులన్నీ ఆక్యుపై చేసి కట్టారని చెప్పి అప్పుడు అప్పుడు నిద్ర లేచారు.
అవును,
ఇవాళన్నా కొంచెం స్టెప్ తీసుకుంటున్నారు, చెరువుల్ని కాపాడదాం, చెరువుల మధ్యలో ఉన్నవి తీసేద్దాం.
అవును,
ఎందుకంటే చెరువుల్లో వాటర్ రిసోర్సెస్ చెరువులకి మళ్లించే ఫెసిలిటీ కావాలి. ఎన్ని నాళాలు బాగు చేసినా మీరు ఎంత చేసినా ఈ నాళాల నుంచి వాటర్ ఎక్కడికి వెళ్ళాలి?
ఆబ్వియస్లీ చెరువులోకి.
లేక్స్లోకి వెళ్ళాలి లేదా రివర్లోకి వెళ్ళాలి. ఖచ్చితంగా వీటిని మంచి కాపాడుకోవాలా వద్దా? ఖచ్చితంగా చెరువులు కాపాడుకుంటే వాళ్ళ సిటీ లోపలే వరదలు వస్తున్నాయి కదా. సిటీ లోపల ఎందుకు వరదలు వస్తున్నాయి? అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, వాటర్ వెళ్ళటానికి ఎక్కడ మీకు పరిస్థితి లేదు, రోడ్డు మీద నుంచే వాటర్ వెళ్ళాలి. ఈ వాటర్ అన్నీ కూడా వెళ్ళటానికి కూడా ఎక్కడికి ప్లేస్ ఉంది అసలు?
అవును
ఎక్కడికి ప్లేస్ ఉంది? ఇవాళ నాలాలు మూసుకుపోతాయి, నాలాల పక్కన కన్స్ట్రక్షన్స్ జరుగుతాయి. వాడు డెమాలిషన్ గురించి మొదటి నుంచి అవగాహన కల్పించరు. చెరువులకి చెరువుల్లోనూ కన్స్ట్రక్షన్ జరుగుతాయి. వాటర్ ఆగే వాటర్ అక్కడికి వెళ్ళడానికి రీచ్ అవ్వడానికి కూడా కనీసం నాళాలు క్లియర్గా ఉండవు. వీటన్నిటిని చేసుకుంటూ రావాలి కదా మరి.
అవును. సో ఇదొక మంచి స్టెప్ అనుకోవచ్చు సార్ డెఫినెట్గా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, రేవంత్ రెడ్డి గారు తీసుకు.
ఖచ్చితంగా నేనైతే ఇది అభినందిస్తానమ్మా, మంచి స్టెప్పే. కానీ నేనేమంటానంటే ఇకనైనా అవేర్నెస్ క్రియేట్ చేయండి. ఇలాంటి స్టెప్స్ తీసుకుంటున్నారు కరెక్టే, ఫస్ట్ నుంచి నిజంగా అవేర్నెస్ క్రియేట్ చేసి ఎడ్యుకేట్ చేసి మీరు ఆ ఏరియాలో ఒక బోర్డ్స్ పెట్టి, నేమ్ బోర్డ్స్ పెట్టి, ఇంత పరిధి హెచ్ఎండిఏకి వస్తుంది, దీనికి ఇన్ని మీటర్ల దూరంలో కన్స్ట్రక్షన్స్ జరగాలి, ఇక్కడెక్కడ కన్స్ట్రక్షన్స్కి అనుమతులు ఇవ్వబడవు, దయచేసి మోసపోకండి, వేరే వాళ్ళ చేతిలో పడి మీ రిజిస్ట్రేషన్స్ మీకు సంబంధించిన మోసపూరితంగా పోకండి అని చెప్పి సామాన్యుడికి ఎడ్యుకేట్ చేయండి ముందు.
రైట్,
యాజ్ అన్ అడ్వకేట్గా ఇవాళ నేను చెప్తున్న మాట ఇది. ఆ ఎడ్యుకేట్ చేయకుండా వాడు ఏదైనా పాపం తెలిసి తెలియక కట్టుకునే వాళ్ళు ఉన్నారు, తెలిసి తప్పు చేసేవాళ్ళు ఉన్నారు.
తెలిసి పెద్ద పెద్ద టవర్స్ కడుతున్నారు కదా,
తెలిసి చేసేవాళ్ళు శిక్షార్హులే, నేను కాదనట్లా. తెలిసి తెలియని పాపం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇంతింత డబ్బు పెట్టి కట్టుకున్న వాళ్ళు, వాళ్ళు కొంతమందికి ఆత్మహత్య శరణ్యం అన్నట్టు ఉంటుంది వీటిల్లో.
ఉంటుంది. అవును, డెఫినెట్గా.
వాళ్ళు బలైపోవడానికి కారణం ఇదివరకు ఉన్న నెగ్లిజెన్స్ కాదు అధికారులది.
అవును,
జాగ్రత్త పడాలి, కొనుక్కునే ముందు చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. కానీ కొంతమందికి అది ఎలా తెలుసుకోవాలో కూడా తెలియకుండా మోసపోయే వాళ్ళు కూడా ఉంటారు పాపం. వాళ్ళని కూడా కాపాడాల్సిన పరిస్థితి ఉంది.
రైట్ సార్,
కాబట్టి ఇప్పటికైనా ప్రతి చెరువు దగ్గర ఒక బోర్డు పెట్టండి, మీ పరిధి ఎంత, ఆ చె అసలు ఇది ఎక్కడా చేయట్లేదమ్మా. ఆ చెరువు అసలు ఎన్ని ఎకరాల్లో విస్తీర్ణమై ఉంది, ఎంత ఉంది ఆ చెరువు లిమిటు, దానికి ఎంత ఉంది ఈ విస్తీర్ణం, ఈ చుట్టుపక్కల ఎంత దూరం బఫర్ జోన్, ఈ చుట్టుపక్కల దీని ఎఫ్టీఎల్ లెవెల్ ఎంత, దీనికి ఎంత దూరంలో మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. ఎవడన్నా ఎక్కడన్నా బోర్డు పెట్టడానికి చూసారా మీరు హెచ్ఎండిఏ పరిధిలో? ఎందుకని పెట్టట్లేదు ఈ ఇన్ఫర్మేషన్ని?
చాలా వాటికి లేవు ఇవాళ. ఇప్పటికైనా ఆ ముందు ఆ పని చేయండి, ప్రజలకు అవగాహన వస్తుంది. దాని తర్వాత మిగిలిన యాక్షన్స్ ఏమైనా చేయొచ్చు,
రైట్. సో ఇది ఒక మంచి పరిణామమే అంటారు. కానీ ఇందులో ఇంకా కోర్ట్ స్టే ఉందా లేదా ఇలాంటివి తెలిస్తే కనుక అది రైట్గా కూల్చేయడం జరిగిందా లేకపోతే అన్యాయంగా కూల్చేశారా అనేవి తెలుస్తాయి అని అంటున్నారు.
తెలుస్తుంది.
కానీ దీని గురించి ఎక్కడ ఏం ఎవిడెన్సెస్ కానీ ఏం లేవా సార్ మన రిలీజ్ చేసిన దాంట్లో?
వాళ్ళు చెప్తున్నారు కదా ఆల్రెడీ అంతకుముందు నోటీసులు సర్వ్ చేసాం అవి చెప్తున్నారు. Let them, వాళ్ళు కోర్టు ద్వారా డిసైడ్ చేస్తారు. కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మనకున్న నాలెడ్జ్ వరకు దాన్ని మాట్లాడదాం.
అంతే sir. Right sir, thank you, thank you so much sir.